నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ వారాంతంలో వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు శుక్రవారం, రేపు శనివారం గురించి వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం కువైట్లో వాతావరణం అస్థిరంగా ఉందని చెప్పేసి కువైట్లో శుక్రవారం ఈరోజు వేడి వాతావరణం కొనసాగుతూ ఉంది. వాయువ్యం నుంచి ఉత్తరం వైపు గాలులు వీస్తాయి. అలాగే గంటకు ఎనిమిది నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి దీనివల్ల బహిరంగ ప్రదేశాలలో దుమ్ము ధూళి తుఫానులు వచ్చే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు ఈరోజు ముప్పై ఆరు డిగ్రీల నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటాయని చెప్పేసి, అలాగే శుక్రవారం రాత్రి వాయువ్య దిశ నుంచి ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అలాగే కనిష్ట ఉష్ణోగ్రతలు ఈరోజు శుక్రవారం మనం చూసుకుంటే రాత్రి వేళల్లో ఇరవై నుంచి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి, అలాగే రేపు శనివారం వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. శనివారం కూడా వేడి వాతావరణం ఉంటుంది. గంటకు వాయువ్య గాలులు పది నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, అప్పుడప్పుడు చురుగ్గా ఉంటాయి. బహిరంగ ప్రదేశాలలో దుమ్ము వీచే అవకాశం ఉందని చెప్పేసి, గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయి. అలాగే రాత్రి వేళల్లో గాలులు ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీస్తే రాత్రి వేళల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దుమ్ము వచ్చే అవకాశం ఉంది కాబట్టి బయట పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉండారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.